Welcome to NML news channel. Nallikunduru మండల కేంద్రంలోని ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం ఫర్టిలైజర్ షాప్ ముందు యూరియా కోసం తెల్లవారుజాము నుంచి యూరియా బస్తా కోసం భారీగా తరలివచ్చిన రైతులు. రైతులను చూసి షాపు యజమాని పోలీసులు రైతు వేదిక దగ్గర యూరియా టోకన్లు ఇస్తామని రైతులకు చెప్పటంతో రైతు వేదిక దగ్గరకు పరిగెత్తిన రైతులు. రైతు వేదిక దగ్గర భారీగా రైతులు ఉండడంతో ఆగ్రోస్ ఫర్టిలైజర్ షాపు యజమాని ఊరు చివర మట్టి దిబ్బపై నిల్చొని యూరియా టోకన్లు ఇస్తాము, అందరూ లైన్లో ఉండాలని చెప్పటంతో రైతుల మధ్యన తోపుసలాటలో ఆగ్రోస్ యజమాని కోపంతో టోకన్లు రైతుల మీద గాలికి విసిరేసి అక్కడి నుంచి వెళ్లిపోయిన ఆగ్రో యజమాని ఆధార్ కార్డ్, పాస్బుక్ జిరాక్సులు తీసుకొని యూరియా బస్తాలు ఇవ్వాల్సిన ఆగ్రోస్ షాప్ యజమాని గాలిలో యూరియా టోకన్లు విసిరేయడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన రైతులు.
ఓపెన్ లేరా నాయన, నీకు అర్థం కావట్లేదు.